హాయ్ అండి, సొరకాయ టమాటా కర్రీ సింపుల్గా టేస్టీగా ఒకసారి ఇలా చేయండి. ముందుగా సొరకాయ ముక్కలను మీడియం సైజుగా కట్ చేసుకొని పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సొరకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా ఇలాగా ఒక రెండు నిమిషాలు ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఉల్లిపాయలు హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని టమాటాలకు సరిపడా హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు మెత్తపడే వరకు ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ టమాటాలు మెత్తపడే వరకు ఉడికిన తర్వాత ఒక అర స్పూను కారం కూడా వేసుకొని కారం పచ్చిదనం పోయే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ముందుగా ఉడికించుకున్న సొరకాయ ముక్కలు కూడా అన్నీ వేసుకొని టమాటాలు ఉప్పు కారం అన్నీ బాగా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మూత పెట్టుకుంటూ సొరకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలాగా సొరకాయ ముక్కలు కొంచెం ఉడికాక చివరిలో జీలకర్ర ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా సొరకాయ టమాటా కర్రీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.